Hi hello welcome back to our channel Nani Madhu kitchen and vlogs. ఈరోజైతే ఒక స్పెషల్ కర్రీతోనైతే మీ ముందుకు వచ్చిన. ఫస్ట్ అయితే దీని పేరైతే చూను. ఇదైతే శనగపిండితోనైతే కర్రీ చేస్తారు. మీరు ఎప్పుడైనా విన్నారా ఈ కర్రీ, తిన్నారా? తినే ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన అయితే ఫస్ట్ అయితే మనం టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే మనమైతే ముందు ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే పెద్ద సైజు రెండు, చిన్న సైజు అయితే నాలుగైదు తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని సన్నగా తరిగి పక్కకైతే పెట్టుకోవాలి. ఈ కర్రీ మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే అవి కొలతలతోనే వేయాలి, లేకుంటే పిండితో చేయడం కాబట్టి ముద్దలు కావడం అట్లా ఇట్లా అవుతాయి. పూర్తిగా చూడండి, ఎండ్ వరకు అయితే చూసి కర్రీని అయితే ట్రై చేయకుంటే కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ కర్రీని అయితే మేమైతే చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనైతే బాగా చేసేవాళ్ళు. ఇదైతే శనగపిండితో కాకుండా కందిపిండితోను కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఒక కప్పు పిండి తీసుకుంటే డబుల్ అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి అయితే మొత్తం కలిపి వేసుకోకూడదు. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ పోసుకొని మనం మొత్తం మిక్స్ అయిన తర్వాత పిండి ఉండలు లేకుండా తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటూ అట్లా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఒక గంజులో కానీ కడాయిలో కానీ వేసుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అవి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి పోపు దినుసులు కొద్దిగా వేడెక్కిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే ఫస్ట్ వేసుకొని వాటిని అయితే కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాతనైతే మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై కావడానికి అయితే టైం పడుతుంది, మంచిగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్కి. ఇవైతే మనమైతే మిక్స్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనమైతే కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇవి మంచిగా మొత్తం ఫ్రై అయ్యే వరకు అయితే మనమైతే కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక మనం కర్రీలో పట్టే మందం అయితే పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే ఇందులోకి అయితే కలుపుకోవాలి. ఈ టమాటాలు అయితే వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది కర్రీకి. ఈ టమాటాలు వేసిన తర్వాత ఉప్పు కారం వేసుకొని కాసేపు అయితే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలి. ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనము ముందు రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ని అయితే దగ్గరికి అయితే పెట్టుకోవాలి. ఈ శనగపిండి వాటర్ ఇందులో పోసే ముందు అయితే గ్యాస్ అయితే తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకేసారి పెట్టుకుంటే మనకి గట్టిగా అవుతుంది ఒకేసారి. అందుకు మెల్లమెల్లగా కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ తిప్పుతుంటూ మనమైతే పిండిని అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ గ్యాస్ పెడితే మనమే గట్టిగా అయిపోతుంది. అందుకని నెమ్మదిగానైతే కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లోనైతే ఒక టూ మినిట్స్ అయితే కలుపుకోవాలి. ఈ టూ మినిట్స్ ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేయాలి. ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఎప్పటికీ ప్రతిసారి తిని తిని బోరు కొట్టినా ఇలాంటి స్పెషల్ కర్రీలు అయితే ట్రై చేయండి. చిన్నప్పుడైతే మాకు తిని తిని బోరు కొట్టేది.
దీని పేరైతే మీకు చెప్పలేదు కదా, దీన్ని అయితే శనగపిండి చూను అంటారు. మాకైతే మేమైతే ఇట్లనే పిలుస్తాం. ఎవరైనా తెలిసి దీనికి వేరే పేరే ఉంటే మాత్రం నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజైతే వీడియో ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please our channel Nani Madhu kitchen and vlogs. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా పూరీకైతే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకైతే చెప్పేసేయండి. అంతవరకు ఉంటాను. Bye bye, Tata.